తిరుపతిలో chaddi gang కలకలం రేపింది. తిరుచానూరు సమీపంలోని కాలనీలోకి నిన్న అర్ధరాత్రి ప్రవేశించిన ముగ్గురు వ్యక్తులు ముసుగులు కత్తులు పట్టుకుని కలియ తిరిగారు. రెండు ఇళ్లలో చొరబడి బంగారం నగదు ఎత్తుకెళ్లారు. తిరుపతిలో chaddi gang ఎంట్రీపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
chaddi gang హల్చల్ చేసింది. నిన్న అర్ధరాత్రి దాదాపు రెండు గంటల ప్రాంతంలో కొంతమంది వ్యక్తి వ్యక్తులు అండర్వేర్లతో ఇక్కడ దివ్యక్షేత్ర అవెన్యూ అనే ఒక ఈ వీధిలో తిరుచానూరు సమీపంలో ఉంటుంది. ఇక్కడ ఇళ్లలో వాళ్ళు తిరిగి ఇక్కడ దొంగతనాలకు ప్రయత్నం చేశారు. అలాగే ఇక్కడ దాదాపు మూడు లక్షల దాకా నగదును కూడా అపహరించినట్టుగా కూడా తెలుస్తోంది. కొంత మొత్తంలో బంగారు మూడు వందల యాభై గ్రాముల బంగారం కూడా దోచుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే విజువల్లో మీకు చూపిస్తున్నానో ఇక్కడ ఇదే ప్రాంతంలో వాళ్ళంతా కూడా సంచరించారు. అండర్వేర్లతో మొత్తం ఇక్కడ ఉన్న ఇళ్లలో కలియ తిరుగుతూ కూడా దొంగతనాలు, చోరీలకు ప్రయత్నం చేసిన పరిస్థితి అయితే ఉంది. చట్నీ పూర్తిగా ఎలాంటి దుస్తులు ధరించకుండా కేవలం లో దుస్తులతో వాళ్ళు ఇక్కడ సంచరించడం ప్రస్తుతం ఇక్కడ ఉన్న వీధిలో వాళ్ళలో కూడా ఆందోళన రేపుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. గతంలోనూ తిరుపతిలో chaddi gang సంచరించిన దాఖలాలు ఉన్నాయి. అప్పట్లో కూడా పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. అలాగే ఇళ్లకు కూడా వచ్చి ప్రత్యేకంగా సీసీ కెమెరాలను కూడా అప్పట్లో పోలీసులు ప్రత్యేక పరికరాలను కూడా అమర్చడం జరిగింది. అలా అలాగే ఇళ్లకు తాళం వేసి వెళ్లే వాళ్ళ ఇళ్లలో కూడా ప్రత్యేకంగా ఒక పరికరాలను అమర్చి కూడా పోలీసులు జాగ్రత్తగా ఉండాల్సిందిగా అప్పట్లోనే సూచించడం జరిగింది. అయితే కొంతకాలం స్తబ్దుగా ఉండి మళ్ళీ ఈ విధంగా chaddi gang హల్చల్ చేయడం ప్రస్తుతం అయితే దుమారం రేపుతోంది. మనతో పాటు ఇక్కడ T D P parliamentary incharge C R Rajan గారు ఉన్నారు. ఆయన ఉన్న నివాసంలోనే కూడా ఈ చోరీకి జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. సార్ చెప్పండి, చోరీ ఏ సమయంలో జరిగింది? అక్కడ ఎంత మొత్తంలో నగదు వాళ్ళు తీసుకెళ్ళటం జరిగింది?
దాదాపు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఈ పక్క వెనకున్న ఓపెన్ స్పేస్ ద్వారా వాళ్ళు వీధిలోకి వచ్చి మా ఇల్లు ఈ ఇల్లు ఎక్కి దూకి అన్నీ కూడా పరిశీలించారు. వాళ్ళకి ఇక్కడ ఎక్కడ దొంగతనం చేయడానికి అవకాశం దొరకలే, అన్నీ కూడా కాంపాక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ దొరకలేదు. అందువల్ల పక్కింట్లోకి వెళ్ళి మా చెల్లెలు వాళ్ళ ఇల్లే పక్కింట్లోకి వెళ్ళి ఆ కిటికీ స్క్రూ టైప్ ఉంది, అది తీయడానికి ఈజీగా అవకాశం ఉంది. ఆ స్క్రూ టైప్లో తీసేసి వాళ్ళు మనుషులు ఉన్న రూమ్లోకి వెళ్లకుండా ఐడియల్గా ఉన్న ఒక వేరే రూమ్లోకి వెళ్ళి అక్కడున్న బీరువాల్లో అక్కడున్న డబ్బు ఆడున్న ఏదో చిన్న చిన్న వస్తువులన్నీ తీసుకొని అటువైపు నుంచి అటే వెళ్ళిపోవడం జరిగింది.
అంటే గతంలో చూసాం సార్ తిరుపతిలో chaddi gang తిరగడం చూసింది. అంటే ప్రస్తుతం నిన్న అర్ధరాత్రి ఈ విధంగా chaddi gang రావడం అంటే వీధుల్లో వాళ్ళు ఏమంటున్నారు, జనాలు ఏమన్నా పోలీసులకు వాళ్ళు ఏమన్నా పోలీసుల దృష్టికి ఫిర్యాదు చేశారు ఏమన్నా రక్షణ కోసం అని ఏమన్నా?
అందరం నిన్న పోలీస్ అంతా వచ్చారు, వాళ్ళు కూడా ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ని వాళ్ళందరూ తీసుకొచ్చారు, అందరి దగ్గర తీసుకున్నారు. అది జనాలు అయితే భయాందోళనలోనే ఉంటారు కదా, ఏంటి జరిగినా ఏమవుతుందన్న భయాందోళనలో ఉంటారు. అందులో ఈ వీధిలో కూడా అందరూ కూడా మొత్తం యూఎస్ ఫారిన్లో ఉన్న పిల్లలందరూ కూడా పెద్దలే ఉన్నారు ఇక్కడ. అది కూడా ఒక డిసడ్వాంటేజ్, కొంత భయభ్రాంతులు గురి చేయడానికి అవకాశం ఉంది.
అంటే వచ్చిన వాళ్ళు ఎంతమంది గ్యాంగ్ ఎంతమంది వచ్చి ఉంటారు?
సీసీ ఫుటేజ్ ప్రకారం అయితే ముగ్గురే వచ్చారు వాళ్ళు. ఒక అతను చుట్టూ వెపన్స్ ధరించున్నాడు, ఒక బెల్ట్ లాగా కట్టుకొని. ఒక అతను క్యాటర్ పిల్ల పిల్లర్ అది పెట్టుకొని క్యాటర్ వాళ్ళు పెట్టుకున్నాడు. ఒక అతను బ్యాగ్ <clears throat> వెనకాల క్యారీ బ్యాగ్ లాగా తగిలించుకున్నాడు.
వెపన్ అంటే ఏంటి? కత్తులు లాంటివి ఏమన్నా పెట్టుకుని?
అన్నీ డిఫరెంట్ వెపన్స్ అన్నీ పెట్టుకుంటారు వాళ్ళు మొత్తం.
అంటే వెపన్ అంటే గన్ను లాంటివి ఏమన్నా ఉన్నాయి? కత్తులు కత్తులు
గన్ను లేదు, ఓన్లీ నాటు నాటువే అన్నీ కూడా, తుపాకా ఇది కత్తులు దానికి సంబంధించి అటువంటివి పెట్టుకోండి మొత్తం.
కత్తులు. అంటే ఎంత ఎంతసేపు వాళ్ళ సీసీ ఫుటేజ్ నమోదైంది వాళ్ళు తిరుగాటం అంతా కూడా?
అంతా మోర్ దాన్ ఒక వన్ అవర్ దాకా ఉంటారు వాళ్ళు, వన్ అవర్ దాకా ఉంటారు.
వన్ అవర్ దాకా ఉన్నారు. అంటే ఎన్ని ఇళ్లలో చోరీ జరిగింది?
లే రెండే, మా ఇల్లు రెక్కీ చేశారు, కుదరలేదు, పక్కింట్లో చేశారు, అంతే, రెండు ఇళ్ళే జరిగాయి.
పక్కింట్లో చేశారు. అంటే తర్వాత పోలీసులు ఏమన్నా ఇక్కడికి వచ్చి చెప్పారు ఏమన్నా మీరు జాగ్రత్తగా ఉండాలి అట్లా వచ్చి?
అందరికీ ప్రికాషన్స్ చెప్పారు. అందరిని కూడా నిఘా కెమెరాలు, సీసీ ఫుటేజ్ ఏర్పాటు చేసుకోమని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని చెప్పారు. వాళ్ళు బయట బయటగా ఉండరు, ఇన్ఫామ్ చేయమని చెప్పారు వాళ్ళందరికీ కూడా. పోలీస్ హెస్ టేకన్ మంచిగానే తీసుకున్నారు, పోలీసు అందరు కూడా బాగా కోఆపరేట్ చేశారు.
అంటే వాళ్ళు దుస్తులు అండర్వేర్ మాత్రం వేసుకొని వచ్చారు.
అండర్వేర్ అదొకలాంటి కనబడుతుంది. ఇంకా వాళ్ళు చెడ్డి గంగ లేదో కూడా మనం క్లియర్ చేయాల్సి ఉంది.
అంటే
కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కూడా ఏమైనా అయిందా ఏమైనా కూడా మనం చూడాల్సి ఉంది. ఇంకా
అంటే ముసుగులు ధరించున్నారా?
ముసుగు మొత్తం మాస్క్ వేసుకుని ఏడు దాకా మాస్క్ ఉంది. అందువల్ల వాళ్ళని మనం ఇంకా ఇప్పుడు చెడ్డి గ్యాంగా కాదా కూడా మనం కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. అలాగే ఈ మధ్య జరిగిన రాజకీయాల్లో కూడా మా మీద ఏమన్నా దాడి జరిగే అవకాశం ఉంది, దాన్ని కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంది. చూస్తా ఉన్నాం, అది చెప్పాం పోలీసులకు కూడా, చూద్దామని చెప్పి. ఎందుకంటే ఆ ముసుగులో ఈ వైఎస్ఆర్సీ పార్టీకి అలవాటే ఇవన్నీ. సో ఆ ముసుగులో ఏమన్నా వీళ్ళు ఇలాంటివి చేస్తారా ఏంది అనేది కూడా, ఎందుకంటే ఈ మధ్య ఎక్కువగా నా మీద కార్నర్ చేస్తున్నారు. పార్టీలో జిల్లాలో అన్నీ ఓడిపోయినారు కాబట్టి ఎవరి వల్ల ఏంది అనే దాంట్లో మన మీద ఎక్కువగా టార్గెట్ చేస్తుంటారు.
అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు వచ్చారని చెప్తున్నారు, ఏమన్నా ఎంత మేర చోరీ చేశారు వాళ్ళు ఇళ్లలో ఇక్కడ?
అది తెలియదు వాళ్ళకి. పదహైదు వేలు దాకా క్యాష్, ఇంకా చిన్న చిన్న వస్తువులు పోయిందని చెప్పారు. వాళ్ళని అడిగి కనుక్కోవాల్సింది అది, మనకైతే ఐడియా లేదు.
ఇక్కడ సిఆర్ రాజన్ గారు కూడా చెప్తున్నారు, చిత్తూ చిత్తూరు పార్లమెంటరీ టీడీపీ ఇన్ఛార్జ్గా కూడా ఆయన ఉన్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ఈ వీధి చూస్తున్నామో మొత్తం కూడా ఇక్కడ ప్రముఖులు ఉండే వీధే. దీంతో దొంగలు ఇక్కడ టార్గెట్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే వీళ్ళు చెడ్డీ గ్యాంగా లేకపోతే చెడ్డీ గ్యాంగ్ ముసుగులో ఎవరన్నా రాజకీయ దానికి సంబంధించి శత్రుత్వంతో వచ్చారా అన్న కోణ అన్న అనుమానాలు కూడా ఇక్కడ టీడీపీ నేత సిఆర్ రాజన్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూస్తే మొత్తం ఈ వీధిలోనే వాళ్ళు వచ్చి కలియ తిరుగుతూ కేవలం లో దుస్తులు మాత్రమే ధరించి మొహానికి ముసుగులు వేసి, ఇంతకుముందు మనకు చెప్పినట్లుగా కూడా చుట్టూ కూడా వెపన్స్ అంటే కత్తులు, నాటు కత్తులు లాంటివి ధరించి, అలాగే బ్యాగులు అవి ధరించి మొహానికి ముసుగులు వేసి వీళ్ళంతా కూడా ఇక్కడే కలియ తిరిగినట్లుగా తెలుస్తుంది. దీంతో ఈ వీధిలో అంతా కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ వీధిలోనే కాదు, chaddi gang తిరుగుతుందన్న సమాచారం నేపథ్యంలో అవి సీసీ ఫుటేజ్లో కూడా ఆ విజువల్ కూడా నమోదైన నేపథ్యంలో తిరుపతిలో కూడా ఆందోళన అయితే రేగింది. దీంతో పోలీసులు కూడా వచ్చి పరిశీలించి వెళ్ళారు. జాగ్రత్తగా ఉండాల్సిందిగా కూడా ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకు కూడా సూచించడం జరిగింది. వాళ్ళు కూడా గతంలో ఏదైతే ప్రికాషన్స్ ఇచ్చారో, ఏదైనా అనుమానిత వ్యక్తులు ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి, సీసీ ఫుటేజ్ ఎప్పటికప్పుడు చూసుకుంటే సీసీ కెమెరాలు బయటికి వెళ్ళినప్పుడు వాటిని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కూడా సూచించడం జరిగింది. ఎవరైనా అనుమానితులు ఉంటే వెంటనే తెలియజేయాల్సిందిగా కూడా పోలీసులు సూచించడం జరిగింది. మొత్తం మీద తిరుపతిలో మరోసారి chaddi gang హల్చల్ రేయడం మాత్రం పెద్దగా కలకలం అయితే రేపిందని చెప్పుకోవచ్చు. మరి ఎవరు ఏమిటి అనేది విచారణలో వెలుగు చూసే అవకాశం అయితే ఉంది. ఇది తిరుపతిలో chaddi gang chaddi gang సంచారం నేపథ్యంలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.